100 రోజుల్లోనే ఇంత అస్తవ్యస్తమా అని కేసీఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. 24 గంటల కరెంటు, భగీరథ, రైతు బంధు పథకాలు మాయమైపోయినాయని చెప్పేసి అంటున్నారు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు 24 గంటల కరెంటు ఇచ్చాము, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 24 గంటల కరెంటు మాయమైపోయింది, 24 గంటల కరెంటు ఇవ్వట్లేదు. దానివల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు, పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎక్కడైతే బోర్లు అయితే ఉన్నాయో, ఎక్కడైతే బోరు బావులు ఉన్నాయో అక్కడ కరెంటు లేకపోవడం వల్ల సరఫరా చేయడానికి నీళ్లు లేదు కాబట్టి పొలాలన్నీ ఎండిపోతున్నాయి. దీనికి కారణం ఇప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ ఘాటైన విమర్శలు అయితే చేశారు. అదేవిధంగా భగీరథ, రైతు బంధు పథకాలు కూడా ఆపేశారు పూర్తి స్థాయిలో. ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. 100 రోజుల్లోనే ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకున్నది. ఇంకా మున్ముందు ఏం చేయకపోతున్నారు? ఇప్పుడు మేము ప్రవేశపెట్టిన ఏదైతే పథకాలో ఆ పథకాలన్నీ ఆపేశాయి. 24 గంటల కరెంటు, భగీరథ, రైతు బంధు పథకాలు మాయమైనాయని చెప్పేసి సంచలనమైన ఆ వ్యాఖ్యలు చేశారు మాజీ సీఎం కేసీఆర్. 200 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. విద్యుత్ రంగం గురించి ఐఏఎస్లకు ఏం తెలుసు? చిల్లర డ్రామాల కోసమే కాళేశ్వరం ఖాళీ. ఎండిన పంటలకు ఎకరాకు 25,000 నష్టపరిహారం ఇవ్వాలి, లేకుంటే రైతుల కోసం రణరంగం సృష్టిస్తాం, వెంట పడతాం. వెరీ గుడ్ కేసీఆర్ గారు, ఖచ్చితంగా మేము ఫస్ట్ నుంచి కోరుకుంటుంది కూడా ఇదే. మీరు రైతుల పక్షాన నిలబడండి, ప్రజల పక్షాన నిలబడండి, రైతుల కోసం పోరాటం చేయండి, రైతుల కోసం ఉద్యమాలు చేయండి, రైతులని కాపాడండి అని ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఇదే విధంగా మీరు రైతుల కోసం, ప్రజల కోసం ముందుండి నడిచి పోరాడి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ప్రజలకి ఏదైతే కావాలో, ప్రభుత్వం తరపు నుంచి ఏ అయితే సంక్షేమ పథకాలు కావాలో అటువంటి సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా మీరు చూడండి. ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారు, ప్రేమిస్తారు. మళ్ళీ మీకు పూర్వ వైభవం వస్తుందనటంలో ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే రైతుల వద్దకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నారో అదేవిధంగా రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మళ్ళీ మీ పార్టీలో కేడర్లో, మీ పార్టీ కార్యకర్తల్లోనూ ఒక ధైర్యం వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మీ పార్టీకి పూర్వ వైభవం రాబోతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రజల్ని నమ్మినంత వరకు ప్రజలు మోసం చేయరు. ప్రజల వెనుక నిలబడిన వారిని ప్రజలు మోసం చేయరు. ప్రజల కోసం పోరాడే వారిని ప్రజలు మోసం చేయరు. కాబట్టి మీరు ప్రజల కోసం పోరాడండి, మళ్ళీ ప్రజలు మీకు పూర్వ వైభవాన్ని ఖచ్చితంగా కట్టబెడతారు. మీరు ఏ మాత్రం కూడా అలుపెరగకుండా రాష్ట్రం మొత్తం కూడా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో ప్రజల తరపున పోరాడండి. ఏదైతే ప్రతిపక్షాన్ని, ఏదైతే పాలక పక్షం ఉందో ఆ పాలక పక్షానికి మీరు ధీటైన సమాధానం చెప్పండి. పాలక పక్షానికి మీరు ప్రశ్నల వర్షం కురిపించండి. ప్రజల తరపున అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో కూర్చోండి. ఏదైతే అధికారంలో ఉందో ఆ పార్టీని మీరు, ఆ రేవంత్ సర్కార్ని మీరు నిలదీయండి, ప్రజల పక్షాన్ని నిలదీయండి, ప్రజల కోసం పోరాడండి. లేకుంటే రైతుల కోసం రణరంగం సృష్టిస్తాం, వెంటబడతాం. పంట బోనస్ కోసం కడుపు నిండా తిని దీక్ష చేయాలనే పార్టీ నేతలకు సూచన. జనగామ, సూర్యాపేట జిల్లాలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన కేసీఆర్.
జనగామ జిల్లాలో నిన్న విస్తృతంగా పర్యటించిన కేసీఆర్ ఎండిపోయిన పంట పొలాన్ని పరిశీలించి ఇది ఎందుకు ఎండిపోవాల్సి వచ్చింది, దీనికి కారణం ఏంటని రైతులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మా హయాంలో 24 గంటల కరెంట్ ఇచ్చాము, మిషన్ భగీరథ ఇచ్చాము, అలాగే రైతు బంధు ఇచ్చాము. ఇప్పుడున్న ప్రభుత్వం అది ఏమీ ఇవ్వట్లేదు, రైతులని మర్చిపోయింది అని చెప్పేసి విమర్శలు చేయడం జరిగింది. అదేవిధంగా అసలు ఐఏఎస్లకి ఏం తెలుసు కరెంటు గురించి, ఐఏఎస్లకి ఏం తెలుసు కరెంటు గురించి అని ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేశారు. ఎండిన పొలాలకి ఏదైతే పొలాలు ఎండిపోయినాయో ఆ పొలాలకి ఎకరానికి 25,000 రూపాయల చొప్పున రైతుకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా మీరు రైతుల కోసం, ప్రజల కోసం పోరాడండి. మీకు మళ్ళీ ఒక మంచి రోజులు వస్తాయనటంలో ఎటువంటి అనుమానం లేదు.